Hi friends, welcome to my channel. Court తీర్పు వినడానికి శారద, భూమి, గగన్ కలిసి కోర్టుకి వెళ్తారు. అక్కడికి కృష్ణప్రసాద్, చెర్రీ కూడా వస్తారు. ఇక శారద భూమిని ఇలా అంటూ ఉంటుంది. భూమి గడ్డాన్ని పట్టుకొని, ఈరోజు జడ్జి గారు ఇచ్చే తీర్పుతో నీ కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా, నీపై పడ్డ నిందలు నేరాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అని ఆనందంగా చెప్తూ ఉంటుంది. కానీ అక్కడికి వచ్చిన చెర్రీ కంగారు పడుతూ ఉండడం గమనించిన భూమి ఏమైంది అని అడగ్గా చెర్రీ ఇలా చెప్తుంటాడు. అది భూమి, ఫస్ట్ ఆ జనార్దన్ ఉన్నాడు కదా, అత్తయ్య ఫస్ట్ డిఎన్ఏ రిపోర్ట్ మార్చమని చెప్పినప్పుడు ఆ జనార్దన్ ఒప్పుకోలేదు. కానీ ఆ తర్వాత రౌడీలని పంపించి జనార్దన్ ద్వారా డిఎన్ఏ రిపోర్ట్ మారిపోయేలా చేసింది అని చెర్రీ భూమికి చెప్పగానే భూమి భయం భయంగా వణుకుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే అపూర్వ నక్షత్ర గోరంటాకును తీసుకొని కారులో నుండి హుందాగా కిందికి దిగుతుంది. భూమిని వెటకారంగా చూస్తూ అక్కడి నుండి కోర్టు లోపలికి వెళ్ళిపోతుంది. భూమి టెన్షన్తో చెమటలు కక్కుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అదే లాయర్ డిఎన్ఏ రిపోర్ట్ని జడ్జి గారికి అందిస్తాడు. పాపం భూమి చెమటలు కక్కుతూ భయపడుతూ బోన్లో నిలచ నిలబడి ఉంటుంది. జడ్జ్ ఆ డిఎన్ఏ రిపోర్ట్ని ఓపెన్ చేసి చూస్తుండగా అపూర్వ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గగన్ మాత్రం గంభీరంగా చూస్తూ ఉంటాడు. అసలు గగన్ ప్లాన్ ఏంటి? ఆ డిఎన్ఏ రిపోర్ట్ నిజంగా మారిందా? ఆ భూమికి గగన్ హెల్ప్ చేస్తాడా? ఆ ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్ వచ్చేలా గగన్ చేస్తాడా? గగన్ సక్సెస్ అవుతాడా? అపూర్వ సక్సెస్ అవుతుందా? భూమి నిర్దోషిగా బయటికి వస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.